ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి కామెంట్స్లో కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా, ఒక పర్సనల్గా వచ్చిన ఒక ప్రశ్న అండి ఇది, కామెంట్లో వచ్చింది కాదు యాక్చువల్గా. మనం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మనల్ని దూరం పెడుతూ ఉంటారు. అప్పుడు అసలు మనం ఏం చేయాలి? వాళ్ళ కోసం ఇంకొంచెం ఏదైనా ప్రయత్నాలు చేయాలా, లేకపోతే ముందుకు సాగాలా? ఏం చేయమంటారు అనేది ఒక పర్సనల్ క్వశ్చన్ అనమాట ఇది.
ఇది ప్రతి వాళ్ళకి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతుంది జయ.
అవును రమ్మగారు.
మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం ఒకళ్ళకి, వాళ్ళకి మనం అంత ఇంపార్టెంట్ కాదని ఏదో ఒక సిచ్యువేషన్లో మనకు తెలిసిపోతుంది.
అంటే కొంతమంది ఎలా ఉంటారో చెప్పనా రమ్మగారు, వాళ్ళ అవసరం ఉన్నన్ని వరకు ఉన్నంత వరకు మనం చాలా ఇంపార్టెంట్ అనేది క్రియేట్ చేసుకుంటారు.
బాగుంటారు,
ఎప్పుడైతే వీళ్ళతో మనకు అవసరం లేదు అని థాట్ వస్తుందో చూడరు.
ఈ మొహం కూడా చూడరు, మొహం కూడా చూడకుండా అయిపోతారు.
అవునవును రమ్మగారు.
ఇవి కొంతమంది ఉంటారు ఇలా డిపెండెన్సీ ఉంటుంది జయ, వాళ్ళతో రోజు మాట్లాడాలి, తరచూ కలవాలి, ఎప్పుడు మాట్లాడుతూ ఉండాలి, ప్రతి దాంట్లో వాళ్ళ సలహానే తీసుకోవాలి, అన్నీ షేర్ చేసుకోవాలి, ఇట్లాంటి ప్రాక్టీస్ ఉంటుంది.
అవును.
ఇది ఫ్రెండ్స్లో జనరల్గా, కో సిస్టర్స్, వదిన ఆడపడుచులు, తర్వాత అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు, అన్న అక్క తమ్ముళ్ళల్లో ఇది బాగా కనపడుతుంది. వాళ్ళు ఎంత ఎమోషనల్గా అటాచ్ అయిపోయి ఉంటారో వాళ్ళకి.
అవును.
ఇది ఊరికే జనరల్ కజిన్స్లో కూడా ఉంటుంది. ఒకళ్ళతోటి ఇప్పుడు ఐదారుగురునో మనం 10 మంది ఉన్నాం, మనకు ఒకళ్ళతోటి చాలా క్లోజ్ రిలేషన్ ఉంటుంది.
అవును అవును
వీళ్ళకి అంటే కొంతమంది జనరల్గా పీపుల్ ఏం చేస్తాము జయ, మనం మామూలుగా ఇప్పుడు మనం ఎవరితో మాట్లాడుతున్నామో వాళ్ళే మనకి ఇంపార్టెంట్ అనే భావంతో మనం మాట్లాడుతూ ఉంటాం.
అంతే.
ఈ సిచ్యువేషనల్లీ ఒక్కొక్కళ్ళు అటాచ్ అయిపోతారు, వదిలిపెట్టలేకపోతారు. ఇప్పుడు ఇది భార్యాభర్తల్లో అనుకో జయ, అది చాలా కష్టం.
అమ్మో.
అవన్నీ డివోర్స్కి దారి తీస్తాయి. ఆ డివోర్సుల్లో కూడా ఆడవాళ్ళు డిప్రెషన్కి లోనయ్యి ఆ వదిలిపెట్టలేక వాళ్ళని, వాళ్ళతో ఎమోషనల్ అటాచ్మెంట్ని కట్ చేసుకోలేక ఏడుస్తూ ఉంటారు. మగవాళ్ళు ఏడ్చేవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా వాళ్ళతో ఎమోషనల్ అటాచ్మెంట్ని వదిలిపెట్టుకోలేరు. వైఫే సర్వస్వం అనుకుంటారు, ఎన్ని గొడవలు వచ్చినా అమ్మాయితో కలిసి ఉండాల్సిందేను, అది లేకపోతే కుదరదు అనుకుంటారు.
అవునండి.
ఇది ఒక బాధ అయితే, ఈ జనరల్ మిగిలిన సంబంధాలు ఉన్నాయి చూడు, మిగిలిన అన్ని రకాల రిలేషన్స్లు వీళ్ళు హర్ట్ అయిపోతారు జయ. హర్ట్ అయిపోయి ప్రపంచాన్ని నమ్మలేకుండా అయిపోతారు కొంతమంది. ఎవరితోటైనా క్లోజ్ అయితే అమ్మో వీళ్ళు చేజారిపోతారేమో అనిపించేస్తుంది.
అవును.
ఆత్మనిర్భరత అనేది ఒక పాయింట్ ఒకటి ఉంటుంది. ఈ ఇమోషనల్ అటాచ్మెంట్ ఉండే వాళ్ళకి అసలు ఆ పాయింట్ అర్థం కాదు. మన మీద మనం డిపెండ్ అవ్వటం, దేవుడి మీద డిపెండ్ అవ్వటం.
బంధాల్ని తెంచుకోక్కర్లేదు, కానీ వాళ్ళు వద్దు అన్నప్పుడు ఎందుకు వెంపర్లాడటం అనిపిస్తుంది. నా పర్సనల్గా కూడా నాకు కూడా అదే అనిపిస్తుంది రమ్మగారు.
ఇప్పుడు అవును, ఇప్పుడు ఏం చేస్తాం మనం, వాళ్ళు చాలా విలువ ఇచ్చాం మనం వాళ్ళకి. ఒక సిచ్యువేషన్ మనం ఒక కజిన్స్లో చెప్పుకుందాం, వీళ్ళిద్దరూ ఎంతసేపు విషయాలు షేర్ చేసుకుంటారు.
సడన్గా ఒక అమ్మాయికి తెలుస్తుంది తన విషయం ఎలాగో బయటికి వచ్చింది అని. ఎవరి ద్వారా వచ్చింది సోర్సు? తను ఎవరైతే క్లోజ్ అని భావిస్తున్నారో ఆ అమ్మాయి ద్వారానే వచ్చింది.
వాళ్ళు.
అడగలేరు, ఊరుకోలేరు.
అవును.
క్రమంగా దాని మీద దృష్టి పెట్టేసరికి అర్థమవుతుంది తనలాగానే తన కజిన్కి ఇంకా చాలామంది క్లోజ్ ఉన్నారని. తనకొకటే క్లోజు, ఈ క్లోజ్కి బోల్డన్ని క్లోజులు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ అమ్మాయి ఎక్కడో చోట ఫ్రీగా మాట్లాడుతుంది.
అవును.
ఆ మాటలు బయటికి 5-6 చోట్లకి తిరిగి నీకు అంత క్లోజ్ కాని వాళ్ళ దగ్గర నుంచి నీ దగ్గరకు వస్తుంది. నువ్వు హర్ట్ అయిపోతావు. ఇప్పుడు కొంతమందిని వదిలేస్తాం, ఫ్రెండ్స్ని గిన్స్ని వదిలేస్తాం, వీళ్ళతోటి మొహం చూపించకుండా ఉంటే సరిపోతుంది, మాట్లాడకుండా మాట్లాడడం మానేస్తాం. నువ్వు ఈ రిలేషన్స్ని వదులుకోలేకపోతావు కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
అంతే కదా!
అందుకని ఎవరితోటైనా అలా ఒకళ్ళతోటే అటాచ్డ్గా ఉండటం తగ్గించుకోండి. ఒకవేళ మీరు అలా అటాచ్డ్గా ఉండి హర్ట్ అయితే నేను హర్ట్ అయ్యాను అని ఓపెన్గా చెప్పండి. ఒకసారి మీరు మాట్లాడేస్తే ఆ బరువు తగ్గిపోతుంది. తర్వాత ఏదో కొంచెం క్లోజ్నెస్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. అయినా కూడా అవతల వాళ్ళు మీకు లొంగలేదనుకోండి, just leave it and move on.
అంతే.
జీవితంలో ముందుకెళ్ళాలి. ఇది భార్యాభర్తల విషయంలో కూడా అంతే చేయాలి. అవతల వాళ్ళు నీకు ఏ విలువ ఇవ్వరు, నీకు నిన్ను తమకి వద్దంటున్నారు అంటే వాళ్ళ కోసం వెంపర్లాడద్దు. ముందు నీకు నువ్వు టాప్ ప్రయారిటీ అనేది నువ్వు తెలుసుకో. వీళ్ళ కోసం ఆలోచించి డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి, హ్యాబిట్స్లోకి వెళ్ళిపోయి బాధపడి,
అంటే రిలేషన్ బట్టి ఉంటుందంటారా?
డెఫినెట్గా
if any relation అంటున్నారా?
రిలేషన్ని బట్టి మన అమ్మ నాన్న, మన సొంత అక్క చెల్లి అన్నదమ్ములతోటి వచ్చింది, మాట్లాడేసుకుని దాన్ని అక్కడ సర్దుబాటు చేసుకుని ముందుకేసి సర్దుబాటు చేసుకోండి.
రిలేషన్ బట్టి. మనమే ఒక అడుగు ముందుకేసి సర్దుబాటు చేసుకోవాలి. యెస్.
దాని తాలూకు నొప్పి ఉంటుంది మొదట్లో, చాలా బాగా నొప్పిగా ఉంటుంది, క్రమంగా నొప్పి తగ్గుతుంది, ఒక డాటల్లే ఉంటుంది, ఉంచుకోండి, ఏం పర్వాలేదు.
అంతే.
హ్యూమన్ రిలేషన్స్ ఇలాగే ఉంటాయి. క్రమంగా ఇది బయటకు విస్తరించండి. మన సంబంధాలు బయట ఉంటాయి, మన కజిన్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి, అక్కడి నుంచి ఆఫీస్ కొలీగ్స్ తోటి.
అంతే.
ఇలాంటప్పుడు వీళ్ళతోటి కూడా కడిగేయండి, తెంచేసేయండి, మూవ్ ఆన్ అయిపోండి లైఫ్లో.
అంతే.
ఇలా వాళ్ళెవరో నిన్ను హర్ట్ చేశారని నువ్వు హర్ట్ అయిపోయి ఎక్కడ ఏది ఆగదమ్మా దేనికోసము. నువ్వు వద్దన్నా రాత్రి అవుతుంది, వద్దన్నా పగలైపోతుంది, నువ్వు వద్దన్నా రోజులు గడిచిపోతాయి.
<chuckles> అంతే కదండీ!
నువ్వు ఏడుస్తూ దిగులు పడుతూ బాధపడుతూ ఇక్కడే నుంచుంటావు,
మనం వద్దు అనుకుని అక్కడే ఆగుతాం.
ఆగుతాం. వద్దనుకున్న వాళ్ళు నీతోటి నార్మల్గా ఉంటే వాళ్ళ దారిని వాళ్ళు నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. నువ్వెందుకు అక్కడే ఆగిపోవటం?
హ్మ్.
స్టాగ్నేటెడ్ వాటర్ వాసన వస్తుంది, అయిపోతారు జయ.
ఎంత దిగాలుగా అయిపోతారో, ఏడుపు గొట్లయిపోతారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న రిలేషన్ని చెడగొట్టేసుకుంటారు. ఇప్పుడు వైఫ్ అనుకోండి, తనకేదైనా ఇబ్బందంటే హస్బెండ్ గాని, పిల్లలు, అత్త, మామ, అమ్మ, నాన్న మొత్తం టోటల్ రిలేషన్ కొలాప్స్ అయిపోతది రమ్మగారు.
ఒక్కొక్కసారి మూడో వ్యక్తుల ప్రమేయం వల్ల కూడా ఏముండదు, ఇద్దరు ఫ్రెండ్స్ అంతా బాగుంటుంది, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు కూడా.
మూడో వ్యక్తి వల్లే. అంతే.
మూడో మనుషులు ఏవో మాట్లాడితే వీళ్ళల్లో ఒకళ్ళకి ఆ మూడో వాళ్ళ మాటల మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది.
ఉంటుంది.
దాన్ని నమ్మి తమతోటి ఉన్న ఫ్రెండ్స్ని వదిలిపెట్టేసుకుంటారు.
అవునండి. అవునవును.
అవి కూడా హర్టింగ్గానే ఉంటాయి జయ. అసలు ఆ గాయాలు ఎప్పటికీ పోడవు,
అసలు నాకైతే ఆ చెప్పే వాళ్ళని ఏం చేసినా పాపం అనిపిస్తుంది.
పాపం లేదనిపిస్తుంది.
నిజం రమ్మగారు.
వాళ్ళకేం రాదు దానివల్ల, మీరు చెడిపోతారు కదా. ఇప్పుడు నేనేమంటానంటే చెప్పేవాళ్ళు 100 చెప్తారమ్మా, వినేవాడు చెవులు తెగ్గోయమన్నాడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కదా.
మనకుండాలి.
గుండెలు చెప్పేవాడివి కాదు, వినేవాడి చెవులు కొయ్యాలి ముందు.
అంతే.
వినేవాళ్ళు సరిగ్గా ఉండాలి. నువ్వు ఏదెలా ఉన్నా సరే మా మధ్య ఒక రిలేషన్ ఉంది, మేము చాలా కాలం కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చాం అని వెళ్ళిపో, నువ్వు మామూలుగా ఉండు, అప్పుడు ఏ బాధ ఉండదు.
అంతే కదా! ఆ!
చెయ్యవే నువ్వు అట్లా చెవులు నింపుకుంటావు, ఎందుకంటే నీ లోపల నీకే ఒక అసంతృప్తి అవతల వాళ్ళ పట్ల.
మరే.
ఇప్పుడు మూడో వాళ్ళని మొదటి వాళ్ళని అనకూడదు, మనమే కదా తప్పు.
<chuckles> అంతే గదండీ! మనమంటూ నోరు ఇప్పబట్టే గదా!
ఇప్పబట్టే ఈ మాటలన్నీ వస్తాయి.
ఆ!
మూవ్ ఆన్ అవ్వండమ్మా. జీవితంలో ఎవరు ఎవరికి విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు మీకు మీరు విలువిచ్చుకోండి. అన్నిటికంటే అత్యంత మీ విలువైనది మీ జీవితం, మీ ఆరోగ్యం.
హ్మ్.
ఇవి రెండూ బాగుంటాయి. మీరు కొత్త ప్రపంచంలోకి అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి, ఆఫ్రికా వెళ్ళి, అంటార్కిటికా వెళ్ళి కూడా జన సంబంధాలు మనం విస్తరించుకోవచ్చు. ఇప్పుడు మనకి ఉండని వాళ్ళు ఎవరు, రక్త సంబంధిక బ్లడ్ రిలేషన్ ఒక్కటి ఉండదు తప్ప ప్రపంచంలో అందరూ అన్ని చోట్ల దొరుకుతారు.
అంతే.
కొత్త రిలేషన్ని డెవలప్ చేసుకోండి. ప్రపంచమంతా రిలేషన్స్ మయం. ఎక్కడైనా ఒక దెబ్బ తగిలితే ఇక అక్కడే ఆగిపోకండి. ఆగి ఇప్పుడు రజయ, ఇప్పుడు మనకి ఎన్ని థెరపిస్టులకి వాళ్ళకి డిమాండ్ పెరిగిపోలేదు.
అవునండి. అవునండి.
ఏవో ఇష్యూస్ ఉంటాయి, అవి సాల్వ్ చేసుకోరు, అనారోగ్యాల్లోకి వెళ్ళిపోతాయి. మీ మెంటల్ స్ట్రెస్ అంతా మీ మోకాళ్ళ మీద, మీ వెన్ను మీద పడిపోతుంది.
రమ్మగారు హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతున్నారండి.
తిరుగుతారు తిరుగుతారు.
మందులు వేసుకుంటున్నారు. పైకి శరీరానికి మందులు వేసుకుంటున్నారు. మనసుకు మందు వెయ్యట్లేదు రమ్మగారు.
మనసు నువ్వు రిపేర్ నువ్వు చేసుకోవాలి.
అది చేసుకోవట్లా. డాక్టర్స్ మీద డిపెండ్ అవుతున్నారు. గోడు వెళ్ళబోసుకుంటారు. ఎవరైనా కనిపించారంటే చెప్పి, చెప్పి, చెప్పి చెప్తారు. మళ్ళీ మామూలే.
మొన్న ఒక దేవాలయంలో ఒక ఆవిడ మార్చుకోరు, దేవాలయంలో ఒక ఆవిడ కనబడ్డారు జయ.
మనసును మార్చుకోలేకపోతారు. <chuckles>
ఆవిడ ఎందుకు అడిగారు నాకు తెలీదు. నేను ఊరికే లోపలికి వెళ్ళి కారు బయటే ఉంది, మా వాళ్ళు ఏదో షాపింగ్ చేస్తున్నారు, నేను సరిగ్గా గుడి ముందే ఆగాం, అమీర్పేట దుర్గగుడిలో.
ఎక్కడండి? ఎక్కడ? ఓకే.
నేను లోపలికి వెళ్ళాను.
ఆ!
ఒక 5-10 నేనేమి గబగబా చూసేసి ఒక 10 నిమిషాలు సంతోష్ మాత ముందు ఒక 5-10 నిమిషాలు కూర్చుని వచ్చేస్తా బయటికి. నేను మామూలుగా వెళ్ళినా అంతే, అంతకంటే ఎక్కువసేపు నేను ఉండను అసలు.
హ్మ్.
ఆ కూర్చునేసరికల్లా ఆవిడెవరో పెద్ద ఆవిడే, నాకంటే కనీసం ఒక 3-4 సంవత్సరాలు పెద్దవారు అయి ఉంటారు.
హ్మ్.
అమ్మ ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ గబగబా చెప్పేశారు నాకు.
హ్మ్.
చాలా ఇబ్బందిగా ఉంది అని. నేనన్నా వదిలేయండి అమ్మా, వదిలేయమంటారు, వదిలేసేయండి. ఒక్కసారి వదిలిపెట్టేస్తే ప్రాణం హాయిగా ఉంటుంది. పోతే పోతుంది, అది వచ్చి ఏముంది, ఇప్పుడు మీకే 60 ఏళ్ళు వస్తున్నాయి, ఎందుకు దాన్ని ఏం చేసుకుంటారు?
కష్టమా రమ్మగారు వదిలేయటం?
చాలా కష్టం జయ, చాలా అత్యంత కష్టమైన విషయం వదిలేయటమే. సులువైన విషయం వదిలేయమని చెప్పడం. నేను ఈజీగా చెప్పా, ఎందుకు అడిగారో అమ్మా నాకు తెలీదు, గుళ్ళో కూర్చున్నాం, వదిలిపెట్టేసేయండి, మీరు ప్రశాంతంగా ఉంటారు, హాయిగా కృష్ణారామ అనుకోండి, వదిలేయండి.
<laughs>
ఆవిడ 10 రోజులు అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఇట్లా నేను 5-6 కథలు విన్నా ఆ గుళ్ళో.
హ్మ్. హ్మ్.
సడన్గా చెప్పేస్తారు జయ, గబగబా మొత్తం కథ అంతా చెప్పేస్తారు, ఇలా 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 ఉంది మా పరిస్థితి అని.
కనిపించు.
ఆవిడ ఫోన్ నెంబర్ తీసుకున్నారు, ఫోన్ చేశారు నాకు. మీరు వదిలేయమని చెప్పిన తర్వాత ఇంటికెళ్ళి మా ఆయనకి మా అబ్బాయికి చెప్పానండి, అది రాకపోయినా మీకు వృద్ధి వస్తుంది అని చెప్పారు నాకు. నేను అలాగే చెప్పాను, అది కలిసి రాలేదు ఆస్తి, మా వదిలేయండి, మీ పుట్టింటి ఆస్తి వదిలిపెట్టండి, మీ అబ్బాయికి ఏదో మంచి ఉద్యోగం వస్తుంది, ఇంకా కొంచెం బెటర్మెంట్లోకి వెళ్తారమ్మా, ఎందుకు వెంపర్లాట, అన్నయ్యతో పడుతూ తమ్ముడితో పడుతూ, వాళ్ళు ఎవరు మిమ్మల్ని గుమ్మం తొక్కనివ్వరు, మీతో మాట్లాడరు, డబ్బుల కోసం.
హుహుహుహు.
వేదవ డబ్బు పుసుకిన కళ్ళు మూసామంటే డబ్బు లేదు గిబ్బు లేదు, మనం ఒకళ్ళమే పోతాం అన్నీ ఇక్కడ వదిలిపెట్టుకుని.
హ్మ్. మరి. <chuckles>
ఆవిడ చక్కగా మంచి వజ్రాలు గిజ్రాలు వేసుకుని బాగున్నారు డైమండ్స్ తోటి మనిషి.
ఆ! ఆ!
ఫోన్ చేశారు 10 రోజుల తర్వాత, మా అబ్బాయి మా ఆయన కూడా సమాధాన పడిపోయారమ్మా, మేము బెంగళూరు షిఫ్ట్ అయిపోవాలని అనుకుంటున్నాము, అక్కడ ఏదో బిజినెస్ ప్లాన్ ఆలోచిస్తున్నాడు, చాలా మంచి బయర్స్ కూడా చాలా మంచి వాళ్ళు దొరికారు ఇక్కడ ఆస్తికి మాకు.
పోనీలే. షిఫ్ట్ అయిపోతున్నారా? పోనీలే.
గుళ్ళో డిసైడ్ అవ్వటం, డిసైడ్ అవ్వండి మీ అంతటా మీరు, లేదా ఎవరిదైనా ఒక్క సహాయం తీసుకోండి, వందల మందికి చెప్పకండి మీ కష్టాన్ని,
అంతే. <laughs> ఇది ప్రధానమండి.
ఒక్క సహాయం తీసుకోండి.
ఇప్పుడు సమస్యల్లో ఇదొక కొత్త సమస్య. 10
ఓ చెప్పి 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 చెప్పుకుని చెప్పుకుని
10 రకాల ఆన్సర్‌లు. ఏది చెయ్యం మళ్ళీ ఫైనల్‌గా.
ఏం చెయ్యం.
మళ్ళీ మన ఏడుపు ఏడవటమే.
లేదా మీ మనసు మాట వినండి, మూవ్ ఆన్ అంతే.
అంతే.
నీకు విలువ లేని చోట పారిపోవద్దు, తప్పుకోండి,
అమ్మాయిలు, అబ్బాయిలు కూడా చూడండి రమ్మగారు, నాకొద్దు ముర్రో అన్నా సరే వదిలిపెట్టరు.
వదలరు, వదిలిపెట్టరు.
అమ్మాయిలు అలానే ఉన్నారు. అబ్బాయిలు అలానే ఉన్నారు.
ఆ అబ్బాయిలు అలాగే
నాకు కావాల్సిందే, నాకు కావాల్సిందే అంతే.
అవతల వాళ్ళు చీపెట్టినా సరే సిగ్గుపడరు.
అయ్
ఏంటో మరి ఈ బొమ్మ నాదనిపిస్తుంది, ఆ బొమ్మ నాది కాన్సెప్ట్ నుంచి బయటికి రారు, అవతల వాళ్ళు మనుషులు అని అనిపించదు.
అంతే. అనిపించనే అనిపించదు.
నేనేమంటానంటే పారిపోయి పరిగెత్తి సమాధాన పడద్దమ్మా, తప్పుకోండి, జస్ట్ వదిలేయటం ఎలాగో ప్రాక్టీస్ చేయండి,
మనకి ఇంకో కొత్త దారి కనిపిస్తది కదా!
గ్యారంటీగా కనిపిస్తుంది. జీవితం ఎప్పుడూ దారులు తెరుస్తూనే ఉంటుంది, నువ్వు చూడాలంతే దాన్ని, నువ్వు కళ్ళు పెట్టాలి.
ఆ! కళ్ళు పెట్టాలి.
దీని మించి నీ దృష్టి మరల్చి బుద్ధిని నీకు దారి వైపుకి మళ్ళిచ్చావంటే 100 దారులు కనపడతాయి.
సూపర్. శభాష్. సూపర్ రమ్మగారు. నమస్తే.
నమస్తే.